ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళ్తే, అమ్మగారు ఆవిడ బ్యాగ్లో నుంచి ఏదో తీసి కేక్లో కలిపిందంట అని చామంతి రమాదేవికి చెప్తూ ఉంటే, రమాదేవి వాళ్ళ ఫ్రెండ్, ఏయ్ ఏం కలిపాను, నా బ్యాగులో ఏముంటాయి, ఏదో నేను కలపడం నువ్వు చూసినట్టే మాట్లాడుతున్నావు అని నిలదీసి అడుగుతూ ఉంటే చామంతికి కోపం వచ్చేసి ఆ బ్యాగ్ని గుంజుకొని అందులో ఉన్న వస్తువులన్నింటినీ కూడా కిందికి దులుపుతుంది. అందులో విషం బాటిల్ కనిపిస్తుంది. ఆ విషం బాటిల్ని రమాదేవి చూసేసి ఫ్రెండ్ జడని పట్టుకొని మరీ లాక్కొని వెళ్ళి, నేను పిలవకపోయినా నా ఫంక్షన్కి వచ్చి నా వాళ్ళని నా బంధువులని ఇబ్బంది పెట్టాలని చూస్తావా, నా ఫంక్షన్ని స్పాయిల్ చేయాలని చూస్తావా అని కోపంతో రమాదేవి తన పీకను పట్టుకుని నొక్కుతూ ఉంటే, ఎంత పాపానికి వడిగట్టింది ఇది, మీ ప్రాణాలనే తీయడానికి చూసింది, అలాంటి దానితో నీకు మాటలేంటమ్మా, ఇంకోసారి ఇలాంటిది మన గడప తొక్కకుండా చూసుకోవాలి, అలా వార్నింగ్ ఇచ్చి వదిలేయ్ అని రమాదేవి అత్తమ్మ అంటుంది. అది కాదు రమా, నేను చెప్పేది విను రమా, అసలు ఏం జరిగిందంటే, ప్లీజ్ రమా, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చెయ్యకు అని ఫ్రెండ్ బతిమలాడుతూ ఉంటుంది. మనుషుల ప్రాణాలతో ఆటలాడుకోవాలని చూసే నీలాంటి దాన్ని చంపినా పాపం లేదు అని రమాదేవి ఫ్రెండ్ని తోసేస్తుంది. గెట్ అవుట్ అని వార్నింగ్ కూడా ఇచ్చేస్తుంది. ఏమీ చేయలేక ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇదంతా చూసిన రోజా చాలా షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటుంది. రోజా ఫేస్ ను గమనించిన అరుణ్ రోజా దగ్గరికి వస్తాడు. ఏంటి రోజా, నువ్వెందుకంత షాక్ అవుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అరుణ్ అనగానే, ఏంటి షాకా, నథింగ్, అలాంటిదేమీ లేదు కదా అని రోజా కవర్ చేస్తూ ఉంటుంది. నీ ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది నువ్వేదో టెన్షన్లో ఉన్నావని. I can understand, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఎవరికైనా సరే కాస్త షాకింగ్ గానే ఉంటుంది. మా పేరెంట్స్ ఎంతో సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉంటే అందులో విషం కలపడమేంటి, అందుకే మా మమ్మీకి కోపం వచ్చి తనని అలా నెట్టేసింది. ఇది చూడడానికి నీకు ఇబ్బందిగానే ఉండొచ్చు, కానీ అలా చేయడం కరెక్టే కదా అని అరుణ్ అనగానే, చచ్చా నేను అస్సలు ఇబ్బంది పడలేదు, ఇన్ఫాక్ట్ అలా చీటింగ్ చేసిన వాళ్ళకి ఇంతకంటే పెద్ద శిక్ష వేయాలి సార్. నమ్మించి మోసం చేయడం ఏంటి సార్, టూ మచ్ కదా. అసలు చిన్న అబద్ధం చెప్పాలంటేనే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. అలాంటిది మన మధ్యన ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఫస్ట్ టైం ఆశ్చర్యమేస్తుంది. మనని బాధ పెడితే ఏమొస్తుంది వాళ్ళకి అని రోజా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. నువ్వు చాలా సెన్సిటివ్ రోజా, చిన్న వాటికే షాక్ అయిపోతున్నావు అని అరుణ్ అనగానే, నేను అందుకు షాక్ అవ్వట్లేదు, మా అమ్మ మా చెల్లి మీ ఇంట్లో పని వాళ్ళలాగా ఉన్నారు, నేను కూడా వాళ్ళ మనిషినే అని మీకు తెలిస్తే మీ మమ్మీ ఆవిడని ఎట్ల మెడ పట్టుకుని గెంటేసిందో అలా నువ్వు కూడా నన్ను మెడ పట్టుకుని గెంటేస్తావేమో అని నా డౌట్. ఆ ప్లేస్లో నేను ఉంటే నా పరిస్థితి ఏంటా అని ఊహించుకొని షాక్ అయ్యాను అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా, వేరే కేక్ అరేంజ్ చేస్తున్నాను, ప్లీజ్ కమ్ అని రోజాని కూడా స్టేజ్ మీదకి తీసుకెళ్తాడు అరుణ్. నెక్స్ట్ సీన్లో చామంతి, నీకు మీ అమ్మకు మేము రుణపడి ఉంటామమ్మా అని హర్షవర్ధన్ అనేసరికి, అయ్యో మీరు నాతో అంత మాట అనడం ఏంటి సార్ అని చామంతి ఫీల్ అవుతుంది. సాయం విలువ తెలియని వాళ్ళకి మీ అమ్మ చేసిన సహాయం తెలియకపోవచ్చు, కానీ మళ్ళీ అందరం ఆనందంగా ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నామంటే దానికి కారణం మాత్రం మీ అమ్మేనమ్మా. ఎన్నో కోట్లు పెట్టి ఫంక్షన్ జరుపుకున్నా సరే కాస్త ఉప్పు చాలు పరువు తీయడానికి. కోట్ల సంగతి పక్కన పెట్టి ప్రజలందరూ కూడా ఆ ఉప్పు గురించి మాత్రమే మాట్లాడుకుంటారు, ఆ వంటల గురించే ప్రచారం చేస్తారు అని రమాదేవి వాళ్ళ అత్త అంటుంది. ఆ విషం కలిపిన కేకుని తిని వచ్చిన అతిథులకు ఏమన్నా అయ్యి ఉంటే నేను నా భార్య ఇద్దరము కూడా సొసైటీలో తల ఎత్తుకొని తిరగలేమమ్మా. ఆ పరిస్థితిని మాకు రాకుండా చేసినందుకు నీకు మీ అమ్మకి thanks చెప్పకుండా ఉండలేమమ్మా. Thank you అమ్మా, thank you so much అని చేతులు జోడించి మరీ హర్షవర్ధన్ thanks చెప్తాడు. నెక్స్ట్ సీన్ లో అందరూ కూడా హ్యాపీగా కేక్ కటింగ్ చేస్తూ ఉంటారు. చామంతి మాత్రం కింది నుంచి పైన ఉన్న అక్కని సైగలు చేసి పిలుస్తూ ఉంటుంది. రోజాకి అదంతా వినిపిస్తున్నా సరే కావాలని విననట్టుగా పట్టి పట్టనట్టుగా ఉంటుంది. చామంతి పట్టు వదలకుండా అక్క అక్క అని పిలుస్తూనే ఉండడంతో ఎవరన్నా చూస్తారేమో అని నేను తర్వాత మాట్లాడతా అని చేతులతో సైగలు చేస్తుంది. అమ్మా అక్క తర్వాత మాట్లాడతా అంటుంది. ఈ హడావిడిలో మనం ఎలాగైనా సరిగ్గా మాట్లాడలేం కదా, తర్వాత మాట్లాడదాంలే సరే పదా అని వాళ్ళమ్మతో అంటూ ఉంటుంది. తరువాత జగదీష్ మైకు తీసుకుని, నా పేరు జగదీష్, నేను రమాదేవికి అన్నయ్యనవుతాను. మీకు నేనెవరో తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు మా చెల్లమ్మ మీరందరూ ఉలిక్కి పడేలా ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుంది అని మైక్ని రమాదేవికి ఇవ్వగానే, మీ అందరికీ నేను మా ఇంటికి కాబోయే పెద్ద కోడల్ని పరిచయం చేయబోతున్నాను అని రమాదేవి అంటూ ఉండగానే దీక్ష ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆనందంతో పక్కన ఉన్న వాళ్ళమ్మ దగ్గరికి వెళ్లిపోతుంది. దీక్ష అటుగా వెళ్లడాన్ని గమనించిన రోజా వెంటనే దీక్ష ప్లేస్లోకి వచ్చేసి కావాలని చెయ్యి రమాదేవికి అందేలా పెడుతుంది. దీక్ష అనుకుని రమాదేవి రోజా చెయ్యిని పైకి ఎత్తేసరికి అక్కడున్న వాళ్ళందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఇదిగో తనే నా పెద్ద కొడుకు అరుణ్కి కాబోయే భార్య అని రమాదేవి చెప్తూ ఉంటే తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు రోజా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో జగదీష్ ఫ్యామిలీ అంతా అసలు ఎవరిని అనౌన్స్ చేస్తుందా అని కళ్ళు తెరిచి మరీ ఇక్కడ చూసేసరికి రోజా చేతిని పట్టుకుని రమాదేవి నిలబడి ఉంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకొద్ది రోజుల్లో మా ఇంట్లో అతి త్వరలో జరగబోయే వెడ్డింగ్ వీళ్ళదే అని రమాదేవి అనేసరికి జగదీష్ రమాదేవి చేవి దగ్గరకు వచ్చేసి, చెల్లెమ్మ నువ్వు చెప్పాలనుకున్నది పర్ఫెక్ట్ గా బాగానే చెప్పావు, కానీ నువ్వు పట్టుకోవాల్సిన చెయ్యి మాత్రం మారిపోయింది అని చెప్తాడు. రమాదేవి చూసి షాక్ అయిపోతుంది. కోపంగా రోజాని చూస్తూ ఉండేసరికి, సారీ మేడం, మీరే నా చెయ్యిని పట్టుకుని లాగేశారు, నాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు మేడం అని రోజా తనను సమర్థించుకుంటుంటే, అసలు మా ఫ్యామిలీ ఫంక్షన్లో నువ్వెందుకున్నావు అని రమాదేవి అడిగేసరికి, నేను అటు వెనక్కి తిరిగి ఉన్నాను మేడం, సారు పిలిచే వరకు ఇటుగా వస్తున్నాను, అప్పుడు మీరే నన్ను చేయి పట్టుకుని లాగేశారు అని కావాలని రోజా అబద్ధం చెప్తుంది. సరేలే చెల్లెమ్మ, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు దీక్ష చెయ్యి పట్టుకుని అనౌన్స్మెంట్ చేయి అని జగదీష్ అనేసరికి, ఇది హై క్లాస్ ఫంక్షన్ అన్నయ్య, ఏదన్నా సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒక్కసారి మాత్రమే చెప్పాలి, 10 సార్లు చెప్పాము అంటే చీప్ గా చూస్తారు, వదిలేయండి, ఇంకోసారి చూద్దాం అని రమాదేవి అనేసరికి రోజా తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఒరే జగదీషు, ఇందాక కేకు చూస్తే అలా అయింది, ఇప్పుడు నీ కూతురు చెయ్యి పట్టుకుందామంటే ఇంకెవరో చెయ్యి పట్టుకొని చెప్పాల్సొచ్చింది. నీ కలలన్నీ కళ్ళలే అవుతాయని అన్నీ ఇలా జరుగుతున్నాయేంటిరా అని రమాదేవి వాళ్ళ అత్త అనేసరికి జగదీష్కి చాలా కోపం వచ్చేసి నువ్వూరుకో పెద్దమ్మా అని చెప్పేసి మళ్ళీ రమాదేవి దగ్గరికి వచ్చి, నువ్వు మాట ఇచ్చావు, మాట ఇచ్చి తప్పావు అంటే ఇంత గొప్ప స్థానంలో ఉన్న నువ్వే మాట తప్పితే నేను కూడా మాట తప్పి అన్ని విషయాలు చెప్పాల్సొస్తుంది. ఒకసారి నువ్వే ఆలోచించమ్మా, మన కోపమే మన శత్రువు అని పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. నా మీద కోపం చూపించావు అంటే నష్టం నీకే. నువ్వు చెప్పాల్సిన ఆ ఒక్క మాట స్టేజ్ మీద చెప్పేశావు అంటే నేను ప్రశాంతంగా ఉంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. జగదీష్ మాటలకు భయపడిపోయిన రమాదేవి మైక్ తీసుకుని, సారీ, నేను చేయాలనుకున్న అనౌన్స్మెంట్ని నేను ఆపేయాలి అనుకోవడం లేదు. పొరపాటున మా ఇంటి పెద్ద కోడల్ని చూపించాల్సిన ప్లేస్లో ఈ అమ్మాయిని చూపించాల్సి వచ్చింది. కానీ మా ఇంటికి కాబోయే కోడలు నా మేనకోడలు దీక్ష అని చెప్పేసి దీక్ష చేతిని పట్టుకుని మరీ చూపిస్తుంది. ఈ విషయం వినేసరికి అరుణ్ కూడా చాలా షాక్ అయిపోతాడు. ఈ మంద వచ్చి ఇంట్లో చేరితేనే ఇన్ని అపశకనాలు ఎదురైపోతున్నాయి, అసలు ఈ ఇంటికి ఆవిడ్ని కోడలుగా తెచ్చుకుంటే ఇంకెన్ని అపశకనాలు దరిద్రాలు చూడాల్సి వస్తుందో అని రమాదేవి అత్త మనసులో అనుకుంటూ ఉంటుంది. తరువాత దీక్ష రోజ పక్కకు వెళ్లి, నువ్వు ఎంత ట్రై చేసినా సరే అరుణ్ బావా నా బావా, నాకు కాబోయే భర్త, అర్థమయ్యింది కదా అని చెప్పేసరికి రోజా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ సీన్లో చామంతి వాళ్ళ అక్క ఒక దగ్గర కలుసుకుంటారు. అక్క, నువ్వు ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చావు? అరుణ్ బాబుతో అంత క్లోజ్గా ఎందుకుంటున్నావు అని చామంతి అనేసరికి, నేను వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నాను అని రోజా షాక్ ఇస్తుంది. ఏంటి, నువ్వు జాబ్ చేస్తున్నావా? ఆ విషయం మాతో చెప్పలేదేంటక్కా? పైగా ఎప్పుడూ డబ్బులు డబ్బులు అని అడుగుతూనే ఉంటావు అని చామంతి అనేసరికి, నువ్వు పంపించే డబ్బులు అమ్మకి ఇన్సూరెన్స్ కట్టడానికే సరిపోతున్నాయి, నా ఖర్చులకి నేను సంపాదించుకోవాలి కదా అని రోజా అనగానే, జాబ్ చేస్తూ ఉంటే డబ్బులు వస్తాయి కదా అక్క, ఇక్కడ మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో తెలుసా నీకు అని చామంతి అనగానే, కష్టాలు మీకే కాదు నాకు ఉన్నాయి, అందుకే జాబ్ చేస్తున్నాను అని దయలేకుండా రోజా చెప్తుంది. నీకేం కష్టాలున్నాయక్కా అని చామంతి అనగానే, అవును మరి, మీరు పంపించే డబ్బులతోటే నేను మహారాణిలాగా బతుకుతున్నాను కదా. నా చదువుకి, నా హోదాకి, నా డ్రెస్సులకి అన్నిటికీ కూడా నాకు డబ్బులు కావాలి కదా, అందుకే పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నాను అని రోజా అబద్ధం చెప్పేసరికి ఆ మాటలు నమ్మిన చామంతి, సరే జాబ్ చేస్తే చేశావు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావక్కా అని అడుగుతుంది. జాబ్ చేస్తున్నప్పుడు సార్ ఎక్కడికి రమ్మన్నా రావాలి కదా, ఇంత పెద్దవాళ్ళ దగ్గరికి ఫంక్షన్కి వచ్చేటప్పుడు వాళ్ళలాగే మనం కూడా బిహేవ్ చేయాలి కదా, అయినా మీరేంటి ఇక్కడ అని ఏమీ తెలియనట్టుగానే రోజా అడుగుతుంది. ఆ మాట విన్న చామంతికి చాలా ఏడుపొచ్చేసి ఏడుస్తూనే జరిగిందంతా కూడా చెప్తుంది. నాన్న కోసం పోలీసులు వెతుకుతున్నారు, తనతో పాటే మేము ఉంటే మేము కష్టపడాల్సి వస్తుందని మమ్మల్ని దూరంగా వెళ్ళమంటే ఇక్కడికొచ్చి తలదాచుకున్నామక్కా. నీకోసం చాలా వెతికాం, నువ్వు కనిపించలేదు. మా బాధల్లో మేము ఉంటే ఆ ఉపేంద్ర ఈ ఫంక్షన్కి వచ్చాడు, ఎక్కడ మమ్మల్ని చూస్తాడో అని చాలా భయపడిపోయాం అని చామంతి బాధతో చెప్తూ ఉంటే, వాడు గనక నన్ను చూసి ఉంటే వీళ్ళందరికీ కూడా నేను పని మనిషి కూతుర్ని అని చెప్పేసి ఉండేవాడు. ఆ ప్రాబ్లం నాకు రాకుండా ఉండాలి అంటే వీళ్ళస్సలు ఇక్కడ ఉండకూడదు. నో, వీళ్ళిక్కడ ఉండడానికి వీల్లేదు, వీళ్ళని ఎలాగైనా ఇక్కడ నుంచి పంపించేయాలి అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు ఇక్కడే ఉంటే ఆ ఉపేంద్ర కండ్లల్లో పడే అవకాశం ఉంది, మీరు ఈ ఇల్లు వదిలి ఇంకెక్కడికైనా వెళ్ళిపోండి అని రోజా అనేసరికి ఈ ఇల్లు వదిలి ఇంకెక్కడికి వెళ్లాలో అర్థమే కావడం లేదు అని చామంతి అంటుంది. ఎటు అటు వెళ్ళిపోండి, మీరిక్కడున్నారని తెలిస్తే నాన్నకి కూడా ప్రమాదం. వాళ్ళు మీరు ఎవరు అనేది తెలిస్తే మిమ్మల్ని ప్రాణాలతో కూడా వదిలిపెట్టరు. రేపు ఉదయానికల్లా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను తర్వాత మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని రోజా అనేసరికి సరే అక్క, ఒకసారి నువ్వైతే అమ్మకి కూడా కనిపించి మాట్లాడి వెళ్ళక్క అని చామంతి అడుగుతుంది. అప్పుడు గాని ఆ ఉపేంద్ర మిమ్మల్ని నన్ను అందరినీ తీసుకెళ్లి ఊరిలో చెట్టుకి కట్టేసి చంపేయకుండా ఊరుకోడు. ముందు మీరు ఇక్కడి నుంచి బయటపడే దారి చూసుకోండి అని చెప్పేసి రోజా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫోటో షూట్ పెట్టుకుంటారు. రమాదేవి వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఫొటోస్ దిగుతూ ఉంటుంది. అది చూసిన జగదీష్ దీక్షకి సైగ చేసే వరకు దీక్ష, నాన్న మనమందరం కూడా అత్తయ్య వాళ్ళతో పాటు ఫోటో దిగుదాం అనేసరికి వాళ్ళమ్మ సరే పదా దిగుదామని చెప్పేసి వెళ్ళి కలుపుకుంటారు. దీక్ష వెళ్లి అరుణ్ చేయిని గట్టిగా పట్టుకొని నిలబడుతుంది. అరుణ్ విసుగుతో చేతును దులిపేసుకుంటాడు. బాబు, మా ఫ్యామిలీ అందరినీ కలిపి ఒక ఫోటో మంచిగా తీయి అని జగదీష్ అనేసరికి మీరు మా ఫ్యామిలీ ఎలా అవుతారు అని రమాదేవి వాళ్ళ అత్త అంటుంది. ఇంతలో రమాదేవి వాళ్ళ అత్తయ్యకి ప్రేమ్ గుర్తుకు వచ్చి ప్రేమ్ ఎక్కడా, ప్రేమ్ కనబడడం లేదు పిలవండి అనేవారికి అందరూ ప్రేమ్ని పిలుస్తూ ఉంటారు. కానీ ప్రేమ్ ఎక్కడా కనబడడు. ప్రేమ్ బయట దాక్కొని ఇదంతా చూస్తూ ఇప్పటికే చామంతికి నా మీద పీకల వరకు కోపం ఉంది, ఇప్పుడు నేను ఈ ఇంటి వారసుణ్ణి అని తెలిసిందనుకో ఇక జన్మలో నాతో మాట్లాడదు, నన్ను క్షమించండి అమ్మా నానా అని అనుకుంటూ ఉంటాడు. వాడి గురించి మనకు తెలిసిందే కదా, వాడి అవసరం మనకెప్పుడు ఉంటుందో అప్పుడు వాడు కనబడనే కనబడడు అని చెప్పేసి వాళ్ళు మాత్రం ఫ్యామిలీ ఫోటోని దిగుతారు. ఆ తరువాత రమాదేవి వాళ్ళ అత్త, ఒరేయ్ పని వాళ్ళందరూ కూడా మనతో ఫోటో దిగాలి అనుకుంటున్నారు అని చెప్పగానే అవునా అమ్మా, సరే అయితే వాళ్ళతో పాటు కూడా దిగుదాం అని హర్షవర్ధన్ వాళ్ళందరినీ పిలుస్తాడు. ఏంటి పని వాళ్ళతో నేను ఫోటో దిగాలా అని రమాదేవి ఫీల్ అవుతూ ఉంటే నువ్వు వాళ్ళతో దిగొద్దు రమా, వాళ్లే నీతో దిగుతారు అని హర్షవర్ధన్ కవర్ చేస్తాడు. ఇంతలో ప్రేమ్ కూడా సైలెంట్ గా వచ్చి ఆ గ్రూప్ లో జాయిన్ అయిపోయి హర్షవర్ధన్ పక్కన నిలబడేసరికి ఏంటిరా ఇంతసేపు ఎక్కడ పోయావు, ఎప్పుడు చూసినా కూడా ఫ్యామిలీ గ్రూప్ లో నువ్వు ఉండనే ఉండవు అని రమాదేవి కోపడుతుంది. అయినా పని వాళ్లతో మాత్రమే దిగుతావా ఏంటి అని రమాదేవి అడిగేసరికి పని వాళ్ళు కూడా మన ఫ్యామిలీ మెంబర్ లాంటి వాళ్ళే కదమ్మా, అయినా ఈరోజు ఆ పని వాళ్ళ వల్లే కదా మన ఫ్యామిలీ పరువు పోకుండా ఉంది అని ప్రేమంటాడు. అప్పటికి చామంతి ఇంకా లోపలికి రాదు. హర్షవర్ధన్ చంద్రికను చూసి, చంద్రిక అందరూ పని వాళ్ళతో పాటు ఫోటో దిగుతున్నాం కదా, నువ్వు కూడా రా అని పిలుస్తాడు. ఆ మాట విన్న రమాదేవికి చాలా కోపం వస్తుంది. అయినా కూడా ఏమీ మాట్లాడకుండా ఫోటో తీసుకుంటారు. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.